దొంగతనాలంటే ఇండ్లు, షాపులు, బ్యాంకులు, ఏటీఎంలే కాదు, పంట చేన్లలో కూడా జరుగుతుంటాయి. పండిన పంటను కోసి కల్లాలల్లా మార్కెట్లల్లా రాశులు పోసి పెడితే తెల్లారే వరకు కుప్పలు కుప్పలే మాయం చేస్తున్నారు దొంగలైతే. అయితే కుప్పలు పోసేదాకెందుకు, పొలంలోకెళ్ళి పత్తే కొట్టేస్తున్నారట కర్నూలు జిల్లాల పంట దొంగలు.
పంట పొలాలు ఏపుగా పెరిగి మంచిగా కాతలు పూతలు పూస్తే అది చూసి వచ్చిపోయేటోళ్ళు కళ్ళ నిప్పులు పోసుకుంటారు కొంతమంది. అందుకే అసంటోళ్ళ జిట్టి తలగొద్దని పొలంలో జిట్టి బొమ్మలు కూడా పెడుతుంటారు. పాపం కర్నూలు జిల్లా కోసగిలో ఉండే గీ కోసిగయ్య అనే రైతన్న అట్లా జిట్టి బొమ్మలు ఏం పెట్టలేనట్టుండు. ఏపుగా పెరిగి గుత్తుల గుత్తుల పత్తికాయలు కాసి కాయలన్నీ ఇప్పుకొని తెల్లగా బంగారం వలె కాలొచ్చేటాళ్లకు దొంగల కళ్ళు పడి మొత్తం చేనులకెళ్ళే పంటంతా దోసుకపోయారట. పాపం లక్ష యాభై వేల రూపాయల పెట్టుబడి పెట్టి ఎకరం యాభై సెంట్ల భూమిలో పత్తి వేస్తే మంచిగా ఇరుగా కాసిందట పత్తికాయ. ఇక మన పంట వండినట్టే అప్పులు తీరినట్టే అని ఉన్న అప్పులన్నీ కట్టేసేటన్నా బతకపోదామని పత్తేరతందుకు కూలోళ్ళను ఆటోని గిట్లా మాట్లాడుకొని చేనులకు పోయి చూస్తే ఏముంది, దూది ముక్క లేకుండా దురుసుకపోయారట మొత్తం.
నిన్న సాయంత్రము పెత్తి చేసినాను, బాగుంది. కూలోళ్ళని చేసుకున్నాను, ఆటో చేసుకున్నాను, అంత చేసుకున్నాను. పొద్దున్న పోయి చూసాను, పెత్తి అంత దొంగతనం అయిపోయింది.
ఇంటి లాదులంతా కష్టపడితే వానదేవుని దెబ్బకు జరంత లాస్ అయినా మళ్ళా అదే వానదేవుడు చేయబట్టి పంట చేతికి వచ్చిందట మంచిగా. అటు ఇటు పదిహేను క్వింటాల పత్తి ఎత్తుకపోయారట తెల్లారటాలకే. మరి పగున్నోళ్ళు నిజంగా దొంగలేనో వచ్చినోళ్ళంతా లాస్ట్కు చేన్లల్ల పంటలను కూడా ఇడతలేరు చూడు దొంగ బద్మాషోళ్ళు. ఇట్లయితే పొలాల కాడ మోటార్లు ట్రాన్స్ఫార్మర్ల కోసమే కాదు, పంటల కావలికి కూడా సీసీ కెమెరాలు సెట్ చేసుకోవాల్సి వస్తుంటుంది అందరూ. మరి పదిహేను క్వింటాల పత్తి బస్తాలంటే ఊళ్ళకేలో ఊరవతలనో పక్కూర్లనో ఎన్నో పోతానా సీసీ కెమెరాలు అయితే కనబడుతుండొచ్చు. ఆ పత్తి దోసుకపోయిన వాళ్ళు ఎవరో కనిపెట్టి పనులు రాలగొడితే మంచిగుండు కోసగి పోలీసు వాళ్ళు అనుకుంటున్నారట ఈ కోసిగయ్య గోస చూసిన ఊరోళ్ళంతా.